singer suchitra ఎప్పుడైతే dhanush గురించి మాట్లాడడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి మళ్ళీ కాంట్రవర్సీలు మొదలయ్యాయి. గతంలో సుచి leaks పేరుతో dhanush, అనిరుద్, త్రిష లాంటి వారి ఎంతో మంది నటీనటుల జీవితాలను ట్విట్టర్లో బహిరంగంగా పెట్టింది singer suchitra. ఇప్పుడు ఏకంగా యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ dhanushకి సంబంధించిన అనేక విషయాలను బయట పెడుతుంది. ఆమె చెప్పే లెక్క ప్రకారం dhanushతో ఎవరు కలిసి ఉన్నా లేదా స్నేహం చేసినా అతనితో నటించినా కూడా పక్కవారికి ఏదో ఒక రకంగా లైఫ్లో బ్రేకప్ లేదా డివోర్స్ జరుగుతుందని చెప్తుంది. మరి అలా dhanushతో స్నేహం లేదా కెరియర్ పరంగా దగ్గరగా ఉన్నవారు చాలా మంది విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు వారెవరో తెలుసుకుందాం. dhanushతో నటించిన త్రిష వరుణ్ అనే వ్యాపారవేత్తతో ఎంగేజ్మెంట్ చేసుకొని ఆ తర్వాత బ్రేకప్ చెప్పేసింది. అలాగే అనిరుద్ రవిచంద్రన్ dhanush మంచి స్నేహితులు. వీరిద్దరు కలిసి ఎన్నో సినిమాలకు పనిచేశారు. అనిరుద్ సైతం ఇప్పటికే సింగర్ ఆండ్రియాతో ప్రేమలో ఉండి బ్రేకప్ చెప్పేశారు. ఇక నయనతార సైతం ప్రభుదేవాతో చాలా రోజుల పాటు రిలేషన్లో ఉంది. dhanushతో ఒక సినిమా చేసిన తర్వాతే వీరిద్దరికి బ్రేకప్ జరిగింది. ఇక నటి సమంత కూడా దాదాపు నయనతార లాగానే dhanushతో హీరోయిన్గా నటించిన తర్వాత అక్కినేని నాగచైతన్యతో వివాహం చేసుకొని విడాకులు కూడా ఇచ్చేసింది. singer suchitra karthik కూడా ఒకప్పుడు dhanushకి ఎంతో మంచి స్నేహితులు. dhanushతో కలిసి కార్తిక్ అనేక సినిమాలకు పనిచేశాడు. కార్తీక suchitra కూడా విడాకులు తీసుకొని విడిపోయారు. ఇక జీవి ప్రకాష్ కూడా dhanushతో పాటు చాలా సినిమాలకు పనిచేసేవాడు. ఇటీవల కాలంలోనే ప్రకాష్ తన భార్యకి విడాకులు ఇచ్చేశాడు. ఇక dhanush అన్న భార్య అయిన సోనియా అగర్వాల్ dhanushతో నటించిన తర్వాతే సెల్వన్ రఘువరన్తో విడిపోవడం జరిగింది. ఇక ఎమీ జాక్సన్ కూడా dhanushతో నటించిన తర్వాతే విడాకుల బాట పట్టడం జరిగింది. అనుష్క శింబుల ప్రేమాయణం కూడా dhanush సినిమా తర్వాతే బ్రేకప్ వరకు వెళ్ళింది.